నవంబర్ మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు మాత్రమే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. పది గంటల పది నిమిషాల ముందరైతే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. పది గంటల పది నిమిషాల తర వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఈ వంద నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అంటే ఈ థర్డ్ క్వాలిటీలు ఎక్కువ మిక్సింగ్ అంటే ఎక్కువ మచ్చలు, లైట్గా ఎక్కువ మచ్చలు, ఈ ఎక్కువ జాండీస్ కలిగి ఉంటే వంద రూపాయల నుంచి వంద యాభై, వంద డెబ్బై వరకు. ఈ మూడో రకంలోనే కొంచెం బాగుంటే వంద డెబ్బై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు ఇవి రైతులు గమనించగలరు. ఇక రెండో రకం కాయలు రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే నాలుగు వందల డెబ్బై రూపాయలతో ఒక ఐటము, ఐదు వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడ్డాయి. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.